హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో మనము బ్లౌజ్ కటింగ్ చేసేటప్పుడు 3 కొలతలు అయితే ఖచ్చితంగా తెలిసి ఉండాలండి. అలాగైతే మనకి బ్లౌజ్ అనేది కరెక్ట్గా ఫిట్టింగ్ అనేది కుదురుతుంది మనము స్టిచ్ చేసేసరికి. ఇది చూసారు, ఈ ఫ్రంట్ వైపు అయితే రౌండ్ అయితే లేదు, ఇది రౌండ్గా వచ్చేటట్టుగా మనము ఎలా కట్ చేసుకోవాలనేది అయితే వీడియోలో చెప్తానండి. వీడియో అయితే చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. సో ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ అనేది కట్ చేస్తాను చూడండి. ఇప్పుడు వచ్చేసి నేను కొలతలు ఎలా తీసుకుంటున్నానో చూడండి. ఇదిగోండి, ఫ్రంట్ వైపు నుండి హుక్స్ పట్టి ఉంటుంది కదండి, అక్కడ నుండి తీసుకోవడానికి అయితే మధ్యలో గ్యాప్ ఎక్కువ వచ్చేసింది, అందువలన ఇలా చూసుకోండి. ఇదిగోండి, బ్యాక్ పార్ట్ వైపు ఈ విధంగా ఈ చివర సైడ్ జాయింట్ ఉంటుంది కదండి, ఇక్కడ నుంచి ఈ సైడ్ జాయింట్ వరకు ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. అలాగైతే మనకి చెస్ట్ అనేది లూజ్ ఎంత ఉందనేది ఇందులో తెలిసిపోతుంది. ఇదిగోండి, 17 ఇంచీలు వచ్చింది కుట్లు అనమాట. ఆ చివరి కుట్టు నుండి ఈ చివరి వరకు అయితే 17 ఇంచీలు వచ్చింది ఒకవైపు. అంటే వీళ్ళకి చెస్ట్ లూజ్ వచ్చేసి 34 ఇంచీలు.
సో
చెస్ట్ లూజ్ అనేది వచ్చి ఒకసారి మనం రాసి పెట్టేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇప్పుడు మళ్ళీ మనకి nadumu loose కావాలండి. nadumu loose కావాలి, ఆర్మ్ లూజ్, ఈ మూడు ఉంటే ఇంకా సరిపోతుందండి. మనం ఈజీగా మన దగ్గర ఆది జాకెట్ లేకపోయినా సరే మనం కటింగ్ చేసుకోవచ్చు అనమాట, బ్లౌజు స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఈ నడుము వచ్చేసి ఎంత వచ్చిందంటే 29 ఇంచీల దగ్గర వచ్చిందండి. 29 ఇంచీలు దాటి 30 లోపు వచ్చింది. ఇదిగోండి, 29 ఇంచీలకి మార్కింగ్ ఇలా రాసేసుకోవాలి. ఇవి రాసి పెట్టుకున్నాం అనుకోండి, ఇంకా అస్తమానం మనం బ్లౌజ్ అనేది తీసుకోని అవసరం లేదు. ఇదిగోండి, ఇప్పుడు ఆర్మ్ లూజ్ అనమాట. ఈ ఆర్మ్ లూజ్ కొలిచేటప్పుడు బ్లౌజ్లోన బ్యాక్ సైడ్ ఉంటుంది కదండి, అంటే ఫ్రంట్ వైపు కాకుండా బ్యాక్ సైడ్ ఇప్పుడు చూపించాను. ఈ విధంగా పెట్టేసుకొని పైన షోల్డర్ కుట్టు ఉంది కదా, అక్కడ నుంచి ఈ ఫస్ట్ కుట్టు వరకు ఎంత ఉందో ఒకసారి ఇలా కొలుచుకోండి. నాకు వచ్చేసి ఆర్మ్ లూజ్ వచ్చేసి 7.3 ఇంచెస్ అయితే ఉందండి, అంటే 7.5 కంటే తక్కువే ఉంది. ఇది కూడా ఒకసారి ఇలా మార్కింగ్ చేసుకుని ఇలా రాసి పెట్టేసుకోండి. చూసారా, కరెక్ట్గా ఇలా తీసేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఈ కటింగ్ అనేది చెప్తాను. ఇగోండి, బ్లౌజ్ వచ్చేసి ఇలా ఫోల్డింగ్ మనం కట్ చేసేటప్పుడు ఫోల్డింగ్ అనేది మన వైపు ఉండాలండి, ఓపెన్స్ అనేవి ఎదురుగా ఉండాలి.
బ్లౌజ్
ఈ కిందనైతే కరెక్ట్గా లేదండి, ఈ కింద లైన్ అయితే తీసేయాలి. బ్లౌజ్ ఫోల్డింగ్ చేశాక కరెక్ట్గా లేదు, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ వరకు అయితే ఇలా మార్కింగ్ చేసుకోండి. ఇదేమొచ్చి ఖర్చు కింద మనం కుట్టేసుకుంటాం కదా, బ్యాక్ పట్టి వేస్తాం కదండి, దాని గురించి. తర్వాత వచ్చేసి ఈ బ్లౌజ్ పొడుగు ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా నీట్గా ఇలా పెట్టేసుకొని పైన షోల్డర్ ఉంది కదా, ఇక్కడ క్రిందన డాట్స్ ఉన్నాయి కదా, బ్యాక్ డాట్, ఆ డాట్ వరకు ఎంత ఉందో కరెక్ట్గా నీట్గా ఇలా పట్టేసుకొని ఒకసారి ఇలా మార్కింగ్ అనేది చేసుకోండి. ఒక హాఫ్ ఇంచ్ పైకి ఒక మార్కింగ్ చేసుకోవాలి. మొత్తం ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేసుకోండి. 14.5 ఇంచీలు అయితే వచ్చిందండి. అదే 14.5 ఇంచీలు వచ్చేసి ఇలాగా ఎక్కువ చివర ఒకటి మార్కింగ్ అనేది చేసేసుకోండి. మళ్ళీ 1కి 2 సార్లు కొలుచుకోండి, ఎందుకంటే ఎక్కువ తక్కువ వచ్చేస్తుంది కదా, అందుకోసం. సో అయిపోయింది కదా, ఇలాగ లైన్ గీసేయండి. ఇందులోనే మనకి బ్యాక్ పార్ట్ అనేది డ్రా చేసుకుంటాం అనమాట. కరెక్ట్గా నీట్గా ఇలా గీసుకోండి.
అయిపోయినాక ఇప్పుడు చెస్ట్ లూజ్ వచ్చేసి మనకి ఎంత వచ్చింది, చెస్ట్ లూజ్ అనేది తీసేసుకోవాలండి.
ఇప్పుడైతే
వెనక వైపు అయితే మనకి 17 ఇంచెస్ వచ్చింది కదా, అలాగా ఫ్రంట్ బ్యాక్ కలిపి 34 ఇంచెస్ అనమాట. ఈ 34ని బై 4 చేయాలన్నమాట. ఇంకా అలాగైతే మనకి ఎంత వస్తుందంటే 8.5 ఇంచులు అయితే వస్తుందండి ఒకవైపు. ఇగోండి ఇలాగా చూసారు కదా, 8.5 ఇంచులకి ఇలా మార్కింగ్ అనేది చేసేసుకోండి. ఇది చెస్ట్ లూజ్ ముఖ్యంగా గుర్తుంచుకోవాలి. ఈ విధంగా నడుము లూజ్తో మనం చెస్ట్ లూజ్ మార్కింగ్ అనేది చేసేసుకోలేమండి. ఎందుకంటే కొంతమందికి చెస్ట్ అనేది పెద్దగా ఉంటుంది, నడుము అనేది సన్నంగా ఉంటుంది. అందుకోసం మనం చెస్ట్ లూజ్ కూడా మార్కింగ్ అనేది గ్యారంటీగా తీసేసుకోవాలండి బ్లౌజ్లోన. తర్వాత వచ్చేసి ఇక్కడ nadumu loose 29 ఇంచీలు ఉంది కదండి, 29 బై 4 చేసేసుకుంటే 7.5కి కొంచెం తక్కువ వస్తుందండి. ఒక గీటు 2 గీట్లు అంతా తక్కువ వస్తుంది. ఇలా మార్క్ చేసుకొని 1 ఇంచి డాట్కి 2 ఇంచెస్ ఖర్చు గురించి ఈ విధంగా మార్కింగ్ అనేది చేసేసుకోండి. ఇదిగోండి చూసారు కదా, ఈ విధంగా మార్కింగ్ అనేది చేసేసుకొని ఇలా లైన్ గీసేసుకోండి. ఇది ఖర్చు లైన్ అనమాట. తర్వాత వచ్చేసి ఇప్పుడు చెస్ట్ లూజ్ వచ్చేసి ఎంత వచ్చింది మనకి 8.5 ఇంచీలు వచ్చింది కదండి. వీళ్ళకి షోల్డర్ అనేది జారకుండా ఉండాలంటే వీళ్ళకి 2 ఇంచీల మీద ఒక 2 గీట్ల వరకు అయితే ఎక్కువ పెట్టాను. తర్వాత ఒక పావు ఇంచు ఏమొచ్చి నేను ఖర్చు కింద పెట్టాను. తర్వాత ఈ షోల్డర్ వచ్చేసి బ్లౌజ్లో ఎంత ఉందో అంతవరకు మార్క్ చేసుకొని ఒక పావు ఇంచు అయితే ఎక్కువ పెట్టేసుకోవాలండి. మొత్తం కలిపి నెక్ షోల్డర్ వచ్చేసి నాకు ఎంత వచ్చిందంటే 5.3 గీట్లు అనేది వచ్చిందండి. 5.5 రాలేదు, 5.5 కంటే తక్కువే వచ్చింది. అదే మెజర్మెంట్స్ తోటి కిందికి ఒకసారి ఇలా కొలుచుకొని మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు చంక డౌన్ వచ్చేసి వీళ్ళకి ఫస్ట్ అయితే నేనైతే పావుతక్కువ 6 ఇంచులు పెట్టానండి చంక డౌను. ఫస్ట్ అంటే అందరికీ 6 ఇంచులు అయితే అవసరం లేదండి, మనం చూసుకోవాలి. ఎందుకంటే ఇందాక ఆరంలో చూసాం కదా 7.3 ఇంచీలు వచ్చింది కదండి. ఆ 7.3 ఇంచులకి మాత్రమే మనము కరెక్ట్గా మ్యాచ్ అయ్యేటట్టుగా మనము మార్కింగ్ అనేది చేసేసుకోవాలన్నమాట. ఈ కార్నర్లోన 1.25 అయితే ఇచ్చాను. తర్వాత ఈ స్కేల్ పెట్టేసి ఇలాగా షేప్ అనేది ఇచ్చేసుకోండి. అయితే ఇది కరెక్ట్ అనే కాదు, ఇప్పుడు ఒకసారి మళ్ళీ చెక్ చేసుకోవాలి. మనకి ఖర్చుకి ఇంత వదిలేసి ఒక హాఫ్ ఇంచ్ వరకు ఖర్చుకు వదిలేసి ఇప్పుడేమొచ్చి ఇలాగ కింద నుంచి ఇలాగ కొలిచేసుకోండి.
ఈ లైన్
నాకు వచ్చేసి 7 మీద 3 గీట్లు రావాలని కదండి, 7.5 కంటే కొంచెం తక్కువ అనమాట. నాకు వచ్చేసిందండి.
సో
నేను వచ్చేసి చంక డౌన్ ఎంత ఇచ్చానంటే పావుతక్కువ 6 ఇంచీలు ఇచ్చాను. ఇగోండి పావుతక్కువ 6 ఇంచీలు అనేది ఇచ్చాను. ఇందులో నాకు ఖర్చుకి ఒక హాఫ్ ఇంచి పోగా మిగతాది ఏమొచ్చి రౌండ్ షేప్ లాగా గీసాం కదండి, దానికైతే కరెక్ట్గా సరిపోయింది. అక్కడ చూసుకోవాలండి, లేదంటే అక్కడంటే మనకి హ్యాండ్ దగ్గర లూజ్ అనేది వచ్చేస్తుంది. కరెక్ట్గా మనం ఇచ్చేసుకోవాలి. తర్వాత వచ్చేసి చూడండి బ్లౌజ్ని ఈ విధంగా మడిపేసాను కదా, ఇక్కడ బ్యాక్ పార్ట్ ఎంత ఉందో అంతవరకు మార్కింగ్ అనేది చేసేయండి. తర్వాత పైన 2 ఇంచీలకి ఒక 2 గీట్లు ఎక్కువ ఇచ్చాను కదండి, అదేవిధంగా కింద 2.5 ఇంచీలు ఇచ్చేసి ఇందులోనే రౌండ్ అనేది గీసేసుకోవాలండి. ఈ రౌండ్ మనకు ఏ విధంగా రావాలనేది మన ఇష్టం అండి, అంటే కస్టమర్ ఇష్టం, లేదంటే ఒకసారి చూసుకోవాలి బ్లౌజ్లో ఎలాగుందో దాన్ని బట్టేను గీసేసుకోవచ్చు. ఈ స్కేల్తో నేను ఈ విధంగా గీసేసుకోవచ్చు, లేదంటే ఇప్పుడు ఒకసారి బ్లౌజ్ని ఒకసారి చెక్ చేసుకోండి. బ్లౌజ్లో రౌండ్ ఎలాగుందో చూసుకోండి ఒకసారి. ఆ విధంగానే మళ్ళీ మనం గీసేసుకోవచ్చు. ఇప్పుడు చూసారు కదా, ఇంకా కొంచెం రౌండ్
ఈ రౌండ్ అనేది కొంచెం కిందకి అనేది దించాను కదండి.
ఒకసారి బ్లౌజ్లో కూడా ఈ విధంగా చూసేసుకోండి. రౌండ్ వీళ్ళకి ఫుల్గా రౌండ్గా ఉందా లేదంటే యూ షేప్లో ఉందా ఒకసారి ఈ విధంగా పెట్టేసుకొని బ్లౌజ్ని ఇలా చెక్ చేసుకోండి. ఇగోండి నీట్గా ఇలా పెట్టేసుకొని ఇలా చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మనకి ఎంత లెంత్ పొడుగు పెట్టారు, వెడల్పు ఎంత పెట్టారు, ఈ విధంగానే మనం మార్కింగ్ అనేది చేసేసుకోవచ్చండి. సో తర్వాత వచ్చేసి ఇప్పుడు ఇదిగోండి ఒకసారి మళ్ళీ కొలుచుకుంటున్నాను.
కటింగ్ చేసేటప్పుడు
ఒకటికి 2 సార్లు అయితే మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోవాలండి, ఎందుకంటే మనం కటింగ్ చేసేసాక రాదు కదా. ఇక్కడ నుంచి టేప్ నేను ఎలా ఫోల్డింగ్ చేశానో అలా ఫోల్డింగ్ చేయండి. మిడిల్లోకి ఇలాగ 3.5కి అయితే మార్కింగ్ అనేది చేసేసుకోండి, ఎందుకంటే బ్లౌజ్ హైట్ని బట్టి మనం డాట్ అనేది పొడుగు పెంచుకుంటాం కదా. ఈ కిందన క్లాత్ అనేది లైనింగ్ లేదని తీసేసానండి. ఇక్కడ నుంచి ఇలా క్రాస్గా కొంచెం ఒక హాఫ్ ఇంచ్ వరకు పైకి ఇలా మార్క్ చేసుకోండి. ఇక్కడ ఏమొచ్చి పక్కనే ముడతల్లాగా రాకుండా సరే ఈ విధంగా మనమైతే కటింగ్ చేసుకుంటే సరిపోతుందండి. అదే మన ఆది బ్లౌజ్ తోటి అయితే ఈ విధంగా పెట్టేసుకోండి. ఆది బ్లౌజ్తో కటింగ్ చేసామనుకోండి, బ్లౌజ్ని ఈ విధంగా పెట్టేసుకొని నీట్గా ఆ విధంగానే మనము కటింగ్ అనేది చేసేసుకోవచ్చు. అయిపోయిందండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే కటింగ్ చేసేస్తున్నాను. సో ఇక్కడ వచ్చేసి ఈ నెక్ దగ్గర కొంచెము స్లోప్ ఇవ్వండి, అంటే కొంచెం షోల్డర్కి కొంచెం డౌన్గా కట్ చేస్తే సరిపోద్ది.
నెక్ నుండి
ఇక్కడ చిన్న పీస్ తీసాను కదండి కిందనే, అక్కడ ఏమొచ్చి కొంచెం పీస్ అయితే తీయాలి, ముడతలు రాకుండా ఉండాలి. ఇలాగా డాట్ అనేది పెట్టేసుకోవాలి. అయిపోయిందండి. ఇప్పుడు మిగతా క్లాత్ ఒకవైపు అయితే బ్యాక్ పార్ట్ కట్ చేసాం కదండి, రెండో సైడ్ హ్యాండ్ అనేది కట్ చేసుకోవాలి.
సో బ్లౌజ్లో
హ్యాండ్ ఎలా కట్ చేయాలో చెప్తాను. ఇలా 4 ఫోల్డింగ్ల మీద మార్కింగ్ చేసేసుకొని ఇగోండి స్కేల్ ఎంత ఉందో అంతవరకు ఇలా గీసేసుకోండి. ఇదైతే హెమ్మింగ్ చేయడానికండి, ఎందుకంటే పైపింగ్ కాదు. 1 ఇంచ్ వరకు అయితే క్లాత్ అయితే ఉంచాను అనమాట. ఇప్పుడు బ్లౌజ్ తీసేసుకొని అందులో హ్యాండ్ పొడుగు ఎంత ఉందో ఈ విధంగా మార్కింగ్ అనేది చేసేసుకోండి. చేసేసుకున్నాక ఇగోండి ఇలాగ పొడుగు అనేది తీసేసుకోండి. కరెక్ట్ ఎంత ఉందో మార్క్ చేసుకోండి. దానికి ఒక పావు ఇంచు ఎక్కువ మళ్ళీ యాడ్ చేసుకుంటే అది మనకి ఖర్చు కింద పోతుంది కదండి. అందువలన ఇప్పుడు ఖర్చుతో కలిపి ఎంత వచ్చిందో అంతవరకు మార్కింగ్ చేసుకొని అదేవిధంగా ఈ చివరకు ఒక మార్కింగ్ చేసుకోండి. తర్వాత ఇలా లైన్ అనేది గీసేసుకోండి. సో ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు హ్యాండ్ లూజ్ ఎంత ఉందో అంతవరకు ఇలా మార్క్ చేసేసుకోండి. మార్కు ఆదిలో తీసేసుకొని ఇలా పెట్టేసుకుంటే సరిపోతుంది. తర్వాత వచ్చేసి చంకడౌన్ వచ్చేసి వీళ్ళకైతే 3.25 ఇంచులు అయితే ఇచ్చానండి. ఇక్కడ నుంచి ఇలా మార్క్ చేసుకోండి. ఇలా స్ట్రైట్గా లైన్ గీసేసుకోండి. ఎందుకంటే మనకి కరువు అనేది నీట్గా రావాలంటే ఇలాగా ఖచ్చితంగా గీసేసుకుంటే బాగుంటుందండి. ఇక్కడ పైనుంచి ఇక్కడ వరకు క్రాస్గా 7.25కి మార్క్ చేసుకోండి. ఇందాక కొలిచాం కదా అలాగా ఈ 2 ఇంచులు ఇలా ఖర్చు కింద పెట్టేసుకోండి. తర్వాత వచ్చి పైన ఒక 1 ఇంచుకి మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి ఈ విధంగా ఇందాక టేప్ పెట్టాను కదండి, ఆ విధంగా మార్కింగ్ చేసుకొని ఇలా స్ట్రైట్గా లైన్ అనేది గీసేసుకోండి. గీసేసుకొని కార్నర్లో 1.5 వరకు 1.5 ఇంచు ఇచ్చేసుకొని మనకి ఈ కర్వ్ స్కేల్ ఉంటుంది కదండి, ఆ కర్వ్ స్కేల్ని ఈ విధంగా షేప్ అనేది ఇచ్చేసుకోండి. సో ఇప్పుడైతే అయిపోయింది కదండి. ఇక్కడ నుంచి ఒక 30 ఇంచు వరకు లేదంటే హాఫ్ ఇంచు నుండి 30 ఇంచు లోపు వరకు మనం ఇలాగా లో కటింగ్ అనేది తీసేసుకోవాలండి. ఇదిగోండి ఈ స్కేల్నే ఈ విధంగా కరెక్ట్గా మెజర్మెంట్ ప్రకారం అయితే మనం ఇలాగా గీసేసుకొని ఈ స్కేల్ని మళ్ళీ నేను ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా తిప్పేసి ఇప్పుడు చూసారు కదా లో కటింగ్ అనమాట ఇది. ఈ లో కటింగ్ని ఇప్పుడు తీసేయాలి. కరెక్ట్గా వచ్చిందా లేదని ఒకసారి చెక్ చేసుకోండి. 7.25కి కరెక్ట్గా ఉందా లేదని ఒకసారి చూసేసుకోండి. తర్వాత వచ్చేసి ఇప్పుడు బ్యాక్ పార్ట్ కూడా ఒకసారి కొలుచుకోండి. ఈ విధంగా పైన ఖర్చు కింద వదిలేసి మిగతాది కరెక్ట్గా ఇప్పుడు చెప్తాను చూడండి, కరెక్ట్గా వచ్చేటట్టుగా ఈ విధంగా చూసారు కదా, బ్యాక్ పార్ట్ హ్యాండ్ ఒకే దగ్గర కరెక్ట్గా మ్యాచ్ అయింది కదండి. ఇలాగ కూడా మనం కొలుచుకోవచ్చు. సో అయిపోయిందండి. ఇప్పుడైతే హ్యాండ్ అనేది తీసేయాలి. ఇగోండి ఇలా తీసేసాం కదా, ఇక్కడ కొంచెం కాట్ పెట్టుకోండి. తర్వాత ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ అండి ఇది. ఇప్పుడు ఇది ఓపెన్ చేసేసుకోండి. ఇక్కడ కాట్ పెట్టేసుకొని ఇలాగ 2 లేయర్స్కి ఇక్కడ అంటే లో కటింగ్ అనేది తీసేయండి. చూసారు కదా ఇదనమాట. ఇలాగ ఒక కాట్ పెట్టుకోండి. ఇప్పుడు హ్యాండ్ అయితే కటింగ్ అయిపోయింది కదా. ఇప్పుడు మిగతా క్లాత్ ఉంటుంది కదండి, బ్యాక్ పార్ట్ హ్యాండ్ తీసేగా మిగతా క్లాత్ని ఈ విధంగా పెట్టేసుకోండి. మన వైపు అనమాట, ఓపెన్స్ మన వైపు పెట్టేసుకుంటే ఈ క్లాత్ వచ్చి ఇదిగోండి బ్యాక్ పార్ట్ వచ్చేసి మనకి క్రాస్గా వేసేసుకోవాలండి.
క్రాస్గా
ఎందుకంటే ఇది క్రాస్ కటింగ్ కదా, అందువలన. లేదంటే స్ట్రైట్గా వేసుకుంటే స్ట్రైట్ కట్ అయిపోద్దండి, షేప్ అనేది రాదు కదా. ఇలా క్రాస్ మాత్రమే వేసేసుకోవాలి, ఎందుకంటే మనకి క్రాస్ కటింగ్ అనేది స్టిచ్ చేయమన్నారు. తర్వాత సేమ్ బ్యాక్ పార్ట్ ఎలాగుందో అలాగే మార్కింగ్ అనేది చేసేయండి. ఫస్ట్ బ్యాక్ పార్ట్ ఆధారంగా కదా ఫ్రంట్ పార్ట్ తీస్తాము, అందువలన బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో అలాగే గీసుకోండి. తర్వాత వచ్చేసి ఈ 3 మూలలో కొంచెం మార్కింగ్ చేయండి. ఇక్కడ లో కటింగ్ అనేది మనం తీస్తామన్నమాట, అందుకోసం. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసేయండి. తీసేసాక ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ వరకు ఖర్చు కింద వదిలేసి ఇప్పుడు బ్లౌజ్ తీసేసుకొని ఫ్రంట్ పార్ట్ ఎంత పొడుగు ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. అంటే ఫ్రంట్ నెక్ అనేది ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. ఈ విధంగా పెట్టేసుకుంటే ఖర్చుతో కలిపి 6.5 ఇంచులు అయితే వచ్చిందండి. ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇదిగోండి స్కేల్ పెట్టేసి ఇలా తర్వాత వచ్చేసి ఈ రౌండ్ స్కేల్ తోటి ఇలా రౌండ్ ఇచ్చేసామనుకోండి, షేప్ కూడా రౌండ్ వచ్చేస్తుంది ఫ్రంట్ వైపు. ఇదిగోండి ఇలాగా.
సో ఇప్పుడైతే అయిపోయింది కదండి. ఇక్కడ నుంచి కొంచెం ఒక హాఫ్ ఇంచ్ వరకు అయితే లో కటింగ్ అనేది ఇచ్చేయండి. తర్వాత వచ్చేసి ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ పొడుగు ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోవాలి. హుక్స్ పట్టి ఉంది కదండి, అటువైపు చూసేసుకొని పైన షోల్డర్ దగ్గర నుంచి ఈ కిందన మెయిన్ డాట్ ఉంది కదా, ఆ మెయిన్ డాట్ వరకు కొలుచుకోండి. ఎంత ఉంది, 1.5 ఇంచులు అయితే వచ్చిందండి.
12.5
ఇక్కడ ఈ ఖర్చు వదిలేసి ఇక్కడ నుంచి 12.5 ఇంచులకి ఇలా మార్క్ చేసుకోండి. ఇలా స్ట్రైట్గా ఒక లైన్ అనేది గీసేసుకోండి. తర్వాత వచ్చేసి ఇప్పుడు ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ వరకు వదిలేసి ఇక్కడ నుంచి హుక్స్ పట్టి ఇక్కడ వైపు ఉంటుంది కదండి, హుక్స్ పట్టి వైపు 4 హుక్స్ల వరకు మార్క్ చేసుకుని 2.5 ఇంచులకు మార్క్ చేసుకుని ఇక్కడ డాట్కి డాట్కి వెడల్పు 2 ఇంచీలు అనమాట. ఒకసారి చూస్తున్నాను మళ్ళీ. తర్వాత ఇలాగ షేప్ అనేది ఇచ్చేసుకోండి. ఇచ్చేసారు కదా, ఇక్కడ డాట్ వెడల్పు పొడుగు వచ్చేసి 2.5 ఇంచులు అయితే ఇచ్చామండి. ఇక్కడ నుంచి ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకోండి. ఇప్పుడు మార్కింగ్ చేస్తున్నాను కదా, ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ నుంచి మార్క్స్ ఈ విధంగా అయితే పెట్టేసుకోవాలండి. మార్కింగ్లు అనేవి స్పీడ్గా ఉంటే కొంచెం మళ్ళీ ఒకసారి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. చూసారు కదా, ఇప్పుడైతే అయిపోయిందండి.
ఫ్రంట్ పార్ట్ మార్కింగ్తో కలిపి మనమైతే డ్రా చేసేసాము. ఇక్కడట రౌండ్గా రావాలంటే ఒకలాగా, లేదంటే మనకి కొంచెం పైకి కోపుగా రావాలంటే ఒకలాగా కుట్టేటప్పుడు చూసుకోవాలండి. ఇదిగోండి, సేమ్ ఎలాగుందో అలాగే మార్కింగ్ చేసేయండి. అది మార్కింగ్ మీద ఇలా కట్ చేసుకొని వచ్చేయండి.
సో ఇప్పుడైతే back part, hands, front part మొత్తం అయితే కటింగ్ చేసేసాను కదండి. మిగతా క్లాత్లోన షేప్ బెల్ట్ అనేది తర్వాత తీస్తానండి, ఎందుకంటే కొంచెం చాలు జాయింట్ వేసేసి అప్పుడు మిగతా క్లాత్ అనేది జాయింట్ చేసేసి అప్పుడైతే కట్ చేస్తాను షేప్ బెల్ట్ అనేది. చూసారు కదా, ఫైనల్గా ఈ విధంగా కట్ చేసుకోవచ్చండి. సింపుల్గా నీట్గా మనకి మూడే మూడు కొలతలు తెలిస్తే సరిపోద్దండి బ్లౌజ్కైనా సరే. ఇంకా ఈజీగా నీట్గా కుట్టేసుకోవచ్చు. ఇదిగోండి, ఇలా డాట్స్ పెట్టేసుకుంటే ఈజీగా ఉంటుంది. ఇక్కడ ఒక 2 ఇంచీలు అనమాట ఖర్చుకి ఇలా వదిలేయడమే. ఈ మార్కింగ్ మీద ఇంకా ఇలా కుట్టేసినా మనకి బాగానే వచ్చేస్తుందండి. ఒకసారి మధ్య మధ్యలో ఒకసారి చెక్ చేసుకుంటే సరిపోద్ది. ఇదిగోండి, బ్యాక్ పార్ట్ మీద ఇలా ఫ్రంట్ పార్ట్ పెట్టిస్తే కరెక్ట్గా ఉందో లేదని ఒకసారి ఇలా చూసేసుకోవడమే. తర్వాత హ్యాండ్స్ మిగతా ముక్కలు వచ్చేసి ఆ మిగతా ముక్కల మీద మనమైతే లైనింగ్ అనేది యాడ్ చేసేసుకొని
లైనింగ్ యాడ్ చేసి అప్పుడు షేప్ బెల్ట్ అనేది స్టిచ్ చేస్తానండి. స్టిచ్చింగ్ వీడియో తర్వాత పెడతాను. Thank you.